అందరూ వచ్చేసారా? సరే, ఈ సంవత్సరం నుండి మన వీరభద్ర స్వామి తీర్థం ఇంకా బాగా చెయ్యాలని మన కమిటీ నిర్ణయించింది. 3 రోజుల పాటు జరిగే ఈ తీర్థంలో భక్తులకు కానీ జనాలకు కానీ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. ఈ తీర్థం మీద వచ్చే ఆదాయంతో మన వీరభద్ర స్వామి గుడి మరమ్మతులు చేయించాల. ఆలయ ధర్మకర్త హోదాలో స్వామివారికి ఈసారి బంగారు కిరీటం నా తరపున నేను చేయిస్తాను. అందరం కలిసిమెలిసి పనిచేయాలి మనం. తీర్థంలో పద్దులు పెద్దిది నాగేశ్వరరావు, మరి గుళ్ళో ఏర్పాట్లు పంతులు గారు, భోజనాలు కరణాల మధు గారు, తీర్థంలో కొట్లు ప్రోగ్రాంలు మా అబ్బాయి కాశీ చూసుకోవాలని అనుకున్నాం. నువ్వు మాట్లాడరా.
ఈసారి పెద్ద పెద్ద కొట్లు ఉండాలి. డ్రామాలు డాన్సులు చాలా ఉండేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం. కుర్రోళ్ళ కోరిక మీద డీజే సెట్లు లైటింగ్లు పెడుతున్నాం. మరి కాంట్రాక్ట్ వైజాగ్ కానీ బెజవాడలు కానీ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
అదేంటండి బెజవాడ వైజాగ్? మా ఓన్ని లైటింగ్లు కొట్టేవాడు ఓల్ జిల్లాలోనే లేడు.
అందుకే ఈసారి మన జిల్లా నుంచి కాకుండా బయట నుంచి పిలిపిస్తున్నాను.
బయట నుంచి వచ్చిన లోకల్లో వైర్ కావాలన్నా బల్బు కావాలన్నా మా దగ్గర రావాల్సిందే కదా. నేను కొత్త డీజే సెట్ కొన్నాను. మన రాజుగారు మనవరాలు పెళ్లి రిసెప్షన్ డీజే సెట్ మనం పెట్టిందే కదా. ఏమండి అందరికి ఎంత వేశారు కదా. ఏ రాజుగారు మన లైటింగ్ సౌండ్ బాలేదా?
నీ పనితనం తక్కువ చేసి మాట్లాడలేదురా. ఏ మాటకా మాట చెప్పుకోవాలి. దేవీ సౌకు లైటింగ్ మించిన లైటింగ్ రానిది. ఆ జిమ్మిక్కులు ఆ అలంకారాలు నువ్వు తప్పితే ఎవరు చేస్తారా? అబ్బెబ్బెబ్బే కష్టం రా.
ఏంటే పయ్యోళ్ళ కన్నా 10 రూపాయలు తక్కువే చేస్తారు మావాడు. అయినా ఊళ్ళో ఎన్నెట్టుకొని పయ్యూరికి నెయ్యి గిన్నెట్టుకెళ్ళటం ఎందుకండి?
మాట్లాడుతున్నారు కదా, మధ్యలో దూరతం ఏంటి? గ్రామ పెద్దలు మాట్లాడుతున్నారు కదా. లేకపోతే మీ ఇద్దరు వచ్చాడు కూర్చొని చెప్పండి, మేము వింటాం.
రే నువ్వు ఆగరా. సరేరా, ఊరి పండగ మనం మనం కలిసి చూసుకోవాలి. ఈసారి లైటింగ్ కాంటాక్ట్ నువ్వే చేదువు గాని. రేపు వచ్చి భయాన పట్టుకెళ్ళు.
అలాగేనండి.
బా, ఆ సోడా షాప్లో కరెంట్ రావట్లేదంట. ఆ పిల్ల తినేస్తున్నారు బాబు. నువ్వు ఒత్తగానే పనేటట్లేదు.
వస్తాను పనని
నీకు అర్థం అవట్లేదు. ఆ పిల్ల అప్పుడు ఎవడి వల్ల కాదురా బాబు. అది బాగా బిగించి కట్టిన తాట్రాక్ బాంబులా ఉంది.
ఇగోవయ్యా ఈ కొట్టే.
ఏంటి తీర్థంలో మీ ఒకటన్నా కొట్టు? అయినా అరిస్తే కరెంట్ వస్తుందా? ఇదిగా ఈ డొక్కులు రెడితే లోడ్ మొత్తం నీ ఒక్కటే లాగేస్తుంది.
ఏటి డొక్కు కూలరా? కరెంటు పెట్టినప్పుడు లోడ్ చూసుకోవడం తెలీదా?
ఇప్పుడేంటి ప్రాబ్లము? కరెంట్ పోయింది అంతే కదా, వస్తుందండు. నీలాంటి కొట్లు ఇక్కడ 100 ఉన్నాయి,
హలో, అందరి కొట్లకి ఉంది కరెంటు, మా కొట్టుకే లేదు.
అందరికి పోయింది కదా చూడు.
ఇప్పుడు పోయింది, ఇంతవరకు మా కొట్టుకే లేదు.
ఏంట్రా పిల్లలు నోరేసుకు పడిపోతుంది.
పడిపోవట్లేదు, ప్యాకెట్ ఇచ్చేస్తుంది.
సోడాలన్నీ ఏడకిపోయి బేరాలు పోతున్నాయి. ఇదే మరి ఈ డిస్కో డాన్స్ లైటింగే ఉంటుంది, ఎలుగుద్ది ఆరుద్ది.
నువ్వు స్పీకర్ ఆపమ్మా.
స్పీకరా? ఒళ్ళెలా ఉంది? నోరు జాగ్రత్త.
వచ్చేసి చూసుకో.
ఒరేయ్ అది ఆన్ చేయి.
బానే ఉన్నావు. నీ సౌండింగ్కి నీ ముఖంలో ఉన్న లైటింగ్ అస్సలు మ్యాచింగ్ లేదే. అసలు
జనాలు బాగానే ఉన్నారు, ఆశీలు గట్టిగానే కడుతున్నావా?
అబ్బే చాలా తక్కువ ఇప్పించారు.
ఎవరు?
అదే మన కాశీ గారు. ఏటమ్మా చూడాలి తెగమ్మేస్తున్నావు? ఏటి నాతోని వెళ్ళరే?
మరేంటి నీ కొట్టును ఎంతసేపు చూసుకోవాలి?
కొంచెం పనుండి లేట్ అయిందమ్మా. అమ్మా వెళ్ళి తీర్థంలో కళ్ళు తిరిగి రండి.
మొత్తం ఇవ్వు నాన్న.
ఏ ఏటది
Thank you, bye. Super.
అమ్మా, తీర్థంలో కుక్కలున్నాయి జాగ్రత్త.
చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నాన్న, అయ్యేం చేస్తాయిలే, పదండే. అదెప్పుడు అంతేనే.
రే నా కౌంట్ అయిపోయింది, నీదెంతరా?
రే నా కౌంట్ 4, ఇంకొక్క నడుండి వచ్చేస్తే 5 అయిపోతురా. అదిగో 5 నెంబరు.
ఎవర్రా?
ఆ పూలు ఎట్టుకున్న పిల్లరా, రండ్రా నేను చూసుకుంటానా.
మట్టి గాజులు ఉండాలి, పద వెళ్ళి తీసుకుందాం.
ఏ? ఎక్కడ వెళ్ళిపోతా? కాసేపు ఉండొచ్చు కదా.
తీర్థంలో అమ్మాయిలతో ఏసాలేంట్రా? ఎవరమ్మ ఇది? ఏ ప్రసిద్ధవా? ఇది తీర్థం, మేము దేవుణ్ణి మొక్కడానికి వస్తాం. మీలాంటి ఎదవలు అమ్మాయిలు నొక్కడానికి వస్తారు. మీరు ఏం చేసినా సైలెంట్ గా వెళ్ళిపోయే టైప్ కాదు నేను. శ్రీదేవి, సోడాల శ్రీదేవి. ఇక్కడ లోపల తోసాననుకో కడుక్కోవడానికి తినడానికి ఒకే సేమ్ మిగులుద్ది. మళ్ళీ మీ అందరిని ఇక్కడ చూసానంటే పడి.
ఓయ్, నీ సౌండ్ చూసి ఏటో అనుకున్నాం కానీ ఇదే కరెక్ట్ సౌండ్. మా నాన్న వస్తాడు, మా అన్న వస్తాడు, ఎవరికోసం ఎదురు చూడకూడదు. అలాంటి ఎదవలకి ఇలాగే చేయాలి.
మామూలు టపాకే కాదురా బాబు, ఫిరంగి.
అమ్మాయిలు కరుగ్గా ఉన్నారంటే మంచి మనసు ఉన్నట్టేరా.
ఏటే
అచ్చం మా అమ్మాయి బా. ఇలాంటి పిల్లోడు ఉంటే చాలు, ఇల్లు షాపు ఉండి చేస్తా నిలబెట్టేద్దా.
మతిపోయింది నీకు.
వారిని ఆ పిల్ల చూడండి, ఎవరి పిల్ల కానీ భలే స్పీడ్ ఉంది.
అది నా కూతురేనండి.
ఓ అలాగా, మంచి ఎలాగా ఉంది మీ పిల్ల.
హాయ్.
ఏంటండి ఫుల్ బిజీయా? తీర్థం మొత్తం మీ కూడా దగ్గర ఉంది.
భలే ఊరండి, అంత మీ దయ్యా. ఆ రోజు మీరు చెప్పట్టే ఎట్టాం. మీ ఊరు తీర్థం చాలా గొప్పగా ఉందండి. ఇదిగోండి సొగం సోడా మా స్పెషల్.
మనకు మనం చేసుకోకపోతే పై చేస్తాడేటండి.
అంతే కదండి.
రుచి అదిరిపోయిందండి. అయినా మీరు మన వ్యాపారం చేయకుండా సోడా వ్యాపారం పెట్టారేటి?
సెల్ ఉండాలి కదండి.
ఎంతమంది పిల్లలు?
ఒక్కతే కూతురండి. ఏదో మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోద్ది.
అలా కానివ్వండి, మన వాళ్ళ మన సంబంధం ఏదైనా ఉంటే చెప్తానండి.
మీ అంతటోళ్ళు చెప్పిన తర్వాత ఇంకేం కావాలండి? తమరి దయ.
యాబా పక్క
ఈ 3 రోజులు కుదరదే, తీర్థంలో కొట్టు చూసుకుంటున్నాను. మా నాన్నకు సాయంగా ఉండాలి.
హలో, రోడ్డు అడ్డంగా బండి ఇటు ఫోన్లో మాట్లాడే బండిది
రోడ్డుకి ఎవరడ్డమో ఒకసారి చూడు.
మీ ఇంటికి అట్టుకెళ్ళట్లేదు, తీర్థంలో ఎట్టాలి.
పోనీ మా ఇంటికాడే పెట్టు.
అలాగే ఎడతాను. ఇంతకీ ఇల్లు ఎక్కడా?
బా, సిరికి మసం గుర్తుందా?
ఆగాగాగు, దీంతో కొడితే గట్టిగా తగులుతుందా?
అమ్మా తగలటం ఏంటమ్మా, తోలుడు వచ్చేద్ది. బా, కరోనా చూస్తుంటే ప్యాంట్ తడిసిపోతుంది, ఇద్దరికి సరిపోతుంది. పోనీరా. అమ్మాయిలంటే 6 మైళ్ళు దూరం ఉంటావు. ఆ పిల్ల అడ్రస్ నీకు ఎందుకు బా?
పిల్ల భలే ఉంది బా, నాకైతే నచ్చిందిరా.
ఎంత?
100 సార్.
గడ్డం గీయడానికి 30 రూపాయలు, బొమ్మ గీస్తే 100.
సార్ ఆ గీయడం వేరు, ఈ గీయడం వేరు కదా సార్. ఇది కలండి
నా కళ్ళుకి అంత కళ అవసరమా?
సార్. మీరు ఇలా రండి, కూర్చొని చెప్తాను. కొంచెం లెఫ్ట్. మీ కళ్ళు బల్బుల్లా మెరుస్తున్నాయండి. కరెంటు వచ్చేస్తా. రాక రాకొచ్చిన బేరం 100 బొక్క. అందరికీ ఉంది, మనకే కరెంట్ లేదేంటి? ఉన్న రెండు బల్బులకి అయితే ఫీజులు కొట్టేవు. ఏంటప్పా ప్రాబ్లం?
ఏంటండి కరెంట్ పోయిందా?
అవును సార్, మొత్తం అంతా ఉందండి, నా షాప్కే పోయింది కరెంటు. ఏమై ఉంటుంది?
అదే అదే మీ షాప్కి పోయింది. కరెంట్ రావడం ప్రాణాలు పోవడం మన చేతిలో ఉంటుందండి. చూస్తానండి. చాలా టైం పట్టేట్టుంది. ఓ పని చేద్దాం, ఓ సోడా తాగుతాం పదండి. రండి రండి.
సార్ సార్ బొమ్మ బ్యాలెన్స్ ఉంది సార్.
సోడా తాగుతారా? రెండు soda madam. Guess first please. Thank you.
గోళీ గొంతులోకి దిగుద్ది, జాగ్రత్త.
ఇక్కడే ఉంది.
అయినా ఏం కాదులేండి, అందరి కిడ్నీలు రాళ్ళు ఉంటాయి, మన గోలికాయలు ఉంటాయి.
నమస్తే సార్.
నమస్తే.
అయ్యో పదండి sir, let's have some soda.
అయిపోతుంది, కదలొద్దు.
అబ్బా, kids wear, men's wear, everywhere, underwear, somewhere, I don't care, power is there. పదండి సార్, సోడా తాగుదాం.
పెర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసాడు.
కరెంట్ పోయిందా? చూస్తాను.
ఏమండి ఇంకేం చూస్తారు కానీ రండి రండి, సోడా తాగుదాం. బొమ్మలదే ఉంది, ఎప్పుడన్నా వేసుకోవచ్చు. సోడా తాగుదాం.
అలాగే అలాగే. సోడా
ఇప్పటికి 20 సోడా. సోడాలు తాగే బతికేస్తావా?
సోడా తాగి బతికేచ్చే నాకు ఇప్పుడు తెలిసింది గురు. ఏ ఉందబ్బా ఈ సోడా.
సోడా కావాలా?
కరెంటు కావాలమ్మా.
నన్నెందుకు అడుగుతున్నావు?
అమ్మా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు కొట్టుకొస్తావు, కరెంటు పోద్ది. అదిగో కటింగ్ ప్లేయర్ వేసుకుని ఆడు వస్తాడు. అక్కడ చూడమ్మా, దాదాపు 100 మీటర్ల వైర్ కట్ చేసేసాడమ్మా. అంత చిన్న షాపుకి అంత వైర్ దేనికమ్మా? కాస్త చెప్పమ్మా. వాడు నీకోసమే వస్తున్నాడు, కన్ను గీసేలోపు కరెంటు తీసేస్తున్నాడు. నాకు బేరాలు లేవమ్మా. ఇదిగో చూడమ్మా, వచ్చినప్పటి నుంచి కళ్ళు తప్ప ఇంకేమీ గీయలేకపోయాను. చూడు చూడమ్మా చూడు, ఇది నా పరిస్థితి.
రే రే ట్రాక్టర్ చూసుకోరా, ట్రాక్టర్.
సారీ రా శివ, చూసుకోలేదురా.
కళ్ళు నెత్తికేకయా?
రే చూసుకోవాలని చెప్పాడు కదరా.
నిన్నడిగితే ఆడు, అన్నడితే నువ్వు సమాధానం చెప్తారేట్రా?
సారీ చెప్పాను కదరా. ఆయన రోడ్డు కట్టంగా ఫ్లెక్సీలు పెట్టడం గోతులు తవ్వితే ఇలాగే ఉంటుంది.
నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుకో. ఎక్కడుండి ఏం మాట్లాడుతున్నావో వైనం తెలుసుకో. ఆయన వల్ల నీకు ఈ కాంట్రాక్ట్ వచ్చింది.
కాంట్రాక్ట్ ఎవడి వల్ల రాలేదు, నా పనితనంలో వచ్చింది. సరేనా?
ఆయన ఇడితేయండి బా, పదా పోనీ.